రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది జూన్ వరకు రాబోయే మూడు సంవత్సరాల కాలం మా సంఘానికి కొత్తగా ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు మీరు చెప్పిన ఆ కాస్ట్లీ ఫంక్షన్ అదే మా ప్రమాణ స్వీకార కార్యక్రమం. సో అది జరిగింది. సో ఈ నూతన కార్యవర్గ కార్యవర్గ ఎన్నికలను ఎవరు ఛాలెంజ్ చేయలేదు, ఆ కార్యవర్గంలో ఎన్నికను కూడా ఎవరు ఛాలెంజ్ చేయలేదు. ఆఖరికి ఆయన అటు తిప్పి ఇటు తిప్పి మొన్న ఈ మధ్య మేము ఇది ఎలక్షన్ పెట్టుకున్నప్పుడు ఆయనని తీసేయడం చెల్లదని కోర్టుకు వెళ్ళాడు. అది కోర్టు ఎటువంటి ఆర్డర్స్ వారికి ఇవ్వలేదు. సివిల్ దావా సివిల్ దావా తేలినప్పుడు తేలుతుంది. ఏదైనా ఆయన తీసేయడం చెల్లదు అన్నదే ఆయన ఛాలెంజ్.
ఆయన అబ్జెక్షన్
అది ఎప్పటి వరకు ఒకవేళ చెల్లదని నిర్ణయం వచ్చినా అది జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకే,
ఉంటే ఇరవై ఐదు వరకే. ఇప్పుడు ఆల్రెడీ
లాస్ట్ త్రీ ఇయర్స్ కాల పరిమితికి. అయినా అది కూడా కోర్టు ఏమి ఎంటర్టైన్ చేయలేదు, ఈ రోజు వరకు చేయలేదు.
ఓకే
నాకు తెలిసి చేసే అవకాశం లేదు. ఎందువల్లంటే క్రమశిక్షణా చర్య అనేది మా రాజ్యాంగంలోనే ఉంది, అంటే సంఘ నిబంధనావళిలోనే ఉంది. ఒక ఆఫీస్ బేరర్ తప్పు చేసినప్పుడు క్రమశిక్షణా చర్య తీసుకునే అధికారం కార్యవర్గానికి ఉంటుంది, అంతే కదా.
ఓకే, అవునులేండి, అవును.
ఇప్పుడు ఇవాళ ఏపీఎన్జిఓ సంఘం ఉందండి. ఏపీఎన్జిఓ సంఘం సరే డెబ్బై ఏళ్ళ బట్టి ఉన్న సంఘం, పురాతన సంఘం, మోస్ట్ రిచెస్ట్ అసోసియేషన్ సంఘ భవనాలు, ఆదాయం, ఆస్తులు, షాపింగ్ కాంప్లెక్స్, కళ్యాణ మండపాలతో ఆ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన తర్వాత ఎమ్మెల్సీ కూడా అయ్యాడు. అసలు ఆయన ఆ సంఘంలోకి ప్రధాన రాష్ట్ర స్థాయి నాయకుడు ఎలా వచ్చాడు? ఇప్పుడున్న నాయకులు కూడా తెలుసు కదా. గోపాల్ రెడ్డి గారు అనేటువంటి ఆయన ఎమ్మెల్సీ చేశాడు వైసీపీలో. ఆయన ఏపీఎన్జిఓ సంఘ అధ్యక్షుడు. ఆయనతో పాటు నరసాపురంలో ఎన్నికల్లో సుబ్బరాయన్ అనే అతను ఆంధ్ర పెన్షన్స్ పార్టీలో పొలిటికల్ పార్టీ పెట్టాడు చూడండి, ఆయన ప్రధాన కార్యదర్శిగా నరసాపురంలో జరిగిన ఎన్నికల్లో ఎన్నికయ్యాడు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా నరసాపురం ఆ సమావేశానికి వచ్చారు. ఎన్నికైన మూడు నెలలకి ఎన్నికైన జనరల్ సెక్రటరీ సుబ్బరాయని తీసేసి అశోక్ బాబుని జనరల్ సెక్రటరీగా డిక్లేర్ చేసుకున్నాడు. సో ఆ రకంగా ఎన్నిక ద్వారా వచ్చిన జనరల్ సెక్రటరీని తీసేసి ఆ స్థానంలోకి వచ్చినాడు అశోక్ బాబు గారు జనరల్ సెక్రటరీగా. ఆ తర్వాత గోపాల్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయినాడు, ఆ తర్వాత ఎమ్మెల్సీ అయినాడు. సో ఏ సంఘంలో అయినా ఎందుకు తీసేశారు ఆనాడు ఎన్నికైన జనరల్ సెక్రటరీని? తప్పు చేశాడు. నేను అది అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎందుకు తీసేశారు నేను అడగటంలా, ఆ తప్పు చేశారని తీసేశారు.
ఆ తప్పు చేశారని అది వాళ్ళ ఇష్టం.
అలాగే వాళ్ళ కార్యవర్గం ఆనాడు అభిప్రాయపడింది తీసేసింది, మా కార్యవర్గం ఈయన తప్పు చేసిన అభిప్రాయపడింది తీసేసింది, అంతే.
ఓకే, అంతే అంటారు. ఓకే, thank you.
That's all, అంతకంటే ఏముంది.